ఈరోజు మందడం అమరావతి రాజధానిలోని మందడంలో ఈరోజు నెల్లూరు రుచులు మల్టీ క్విషన్ రెస్టారెంట్ ప్రారంభించిన మనుబోలు సికిందర్ రెడ్డి గారికి, వారి యొక్క బంధువులకి, వాళ్ళ స్నేహితులకి అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఎందుకంటే చాలా చక్కగా అరేంజ్ చేశారు. మొత్తం చూశాను, నూట అరవై సిట్టింగ్తో యాక్చువల్గా అరేంజ్ చేశారు. నెల్లూరు ఫుడ్ అంటే రాష్ట్రంలో చాలా దగ్గరలో ఫేమస్, ప్రత్యేకంగా నెల్లూరు చేపలు చాలా చక్కగా అరేంజ్ చేశారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదికి ఈ యొక్క అమరావతి క్యాపిటల్ సిటీ రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు ముప్పై వేల మంది పనిచేసేవాళ్ళు. ముప్పై వేల మంది అంటే అనేక కంపెనీలు రోడ్లు కానీ డ్రైన్స్, అదేవిధంగా బిల్డింగ్స్ కట్టడంలో ముప్పై వేల మంది. అంటే ఇక్కడ ముప్పై వేల మంది పనిచేసినప్పుడు దానికి తగ్గట్టుగా అనేకమైన హోటల్స్ చిన్న చిన్నవి పెద్ద పెద్దవి మొదలుపెట్టారు. అయితే గత ప్రభుత్వం వీటిలన్నింటినీ అమరావతిని నాశనం చేసి మూడు ముక్కలు ఆటాడి పూర్తిగా స్పాయిల్ చేసింది. అయితే ఈ ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు వారి యొక్క ఐదు సంతకాలు ఇది కూడా ఒకటి పెట్టుకొని ఈరోజు దిశానిర్దేశాలు ఇచ్చారు. దాని ప్రకారం ముందుకు పోతున్నాం. త్వరలో అంటే బహుశా డిసెంబర్ ఎండింగ్ లోపలే అన్నిటికీ టెండర్లు, అంటే మూడు వందల అరవై కిలోమీటర్లు ట్రంక్ రోడ్స్ ఏదైతే మేజర్ రోడ్స్ ఉన్నాయో రెండు వందల అడుగులు నూట అడుగులు వాటికి వర్క్ స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా బిల్డింగ్స్ ఐఐటి వాళ్ళు కూడా క్లియర్గా ఇచ్చారు. వర్షాల వల్ల ఎటువంటి దెబ్బతిన లేదు, ఇంకా అవి స్ట్రాంగ్ అయిన యాక్చువల్గా ఇచ్చారు. సో ఈ యొక్క అసెంబ్లీ కానీ సెక్రటరియట్ కానీ ఫైవ్ టవర్స్ కానీ త్వరలో స్టార్ట్ చేస్తాం. ఇవన్నీ స్టార్ట్ చేసినప్పుడు అనేక మందికి యాక్చువల్ ఇక్కడ ఇటువంటి హోటల్స్ ఉపయోగపడతాయి. ఇలాంటి స్టార్ట్ చేసిన నేను మరొకసారి సికిందర్ రెడ్డిని బాగా అభినందిస్తున్నాను. ఈయన హోటల్లో ఈయన వ్యాపారం బాగా జరగాలని, బాగా చేసి ఆయన ఆయన అభివృద్ధి చెందుతూ రాష్ట్రానికి కూడా జిఎస్టీ, ఎందుకంటే హోటల్లో ఎక్కువ మంది వచ్చి ఎక్కువ ఫుడ్ తింటే ప్రభుత్వానికి జిఎస్టీ వస్తుంది. జిఎస్టీ వస్తే ప్రభుత్వం ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి చేయగలరు. ఈ దిశగా వారు ఇంకా వారి యొక్క వ్యాపారం బాగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.